జై గురుదేవ్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం శ్రీ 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 అవధూత బోధానందేంద్ర స్వామివారి ఆశ్రమాన్ని చూస్తూ ఉన్నాం. ఇది స్వామివారి రూపానికి సంబంధించిన విగ్రహం. ఇది హైదరాబాదులోని వివేకానంద నగర్ కూకట్పల్లి సమీపంలో ఉంది. అయితే ఈ ఆశ్రమం రెండు మూడు ఆలయాలకి మధ్యలో ఉంటుంది. శ్రీ స్వామివారి జీవిత విషయాలను గురించి తర్వాత వీడియోలలో మనం తెలుసుకుందాం. ప్రస్తుతానికి స్వామివారికి సంబంధించిన ఎటువంటి విషయము నేను తెలుసుకోలేదు. ఈ వీడియో చూసే వ్యక్తులలో ఎవరికైనా స్వామివారి విశేషాలు తెలిసి ఉంటే, స్వామివారి జీవిత చరిత్ర తెలిసి ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయగలరు. భవిష్యత్తులో ఇటువంటి మహాత్ముల జీవిత చరిత్రల వీడియోలతో పాటుగా అవధూత మహాత్ముల జీవిత చరిత్రలతో పాటుగా ఆశ్రమ ప్రాంతాలను కూడా sri jnana yoga ఛానల్లో మరింత లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.